మొక్కలలో కాల్షియం అనేది ఒక మెయిన్ ఎలిమెంట్. నార్మల్గా ఎన్పీకేని మనం ప్రైమరీ తీసేసుకుంటే సెకండరీ వైజ్ వచ్చినప్పుడు కాల్షియం మన మొక్కలు ఎక్కువగా ఫామ్ అవ్వడానికి, గ్రోత్ పర్సంటేజ్ ఎక్కువ చూపించడానికి, మొక్కలు బుషీగా రావడానికి, మొక్కలకి సంబంధించి ఏమైతే డిసీజెస్ ఉంటాయో మొక్కల స్ట్రాంగ్ గ్రోత్కి, మొక్కల సెల్స్ అనేవి యాక్టివ్గా పనిచేయడానికి కాల్షియం చాలా మంచిగా వర్క్ అవుతుంది. ఈరోజు మనం కాల్షియంకి సంబంధించి ఒక ఫర్టిలైజర్ గురించి మాట్లాడుకుందాము. ఇంకా కాల్షియం ఎటువంటి టైప్ ఆఫ్ ఇంగ్రీడియంట్స్లో అవైలబుల్గా ఉండిద్ది, కాల్షియాన్ని ఎక్కువగా ఏ టైంలో యూజ్ చేయాలి, ఎంత పర్సంటేజ్లో యూజ్ చేయాలి, కాల్షియం ఎక్కువైతే ప్రాబ్లమ్స్ ఏంటి అనేది ఈరోజు టాపిక్. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో మనము కాల్షియం ఫర్టిలైజర్ గురించి మాట్లాడుకుంటున్నాము. సో ఫర్టిలైజర్ని చూపించే ముందు ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా ఫర్టిలైజర్స్ గురించి మనం మాట్లాడుకునేది, ఫర్టిలైజర్స్ని మనం ఎలా యూటిలైజ్ చేసుకోవాలి, ఎంత క్వాంటిటీలో వాటరింగ్ చేయాలి అనేది తప్పకుండా మీరు చూడాల్సిందే. సో దానివల్ల యూజెస్ అనేవి చాలా మంచిగా ఉంటాయి. ప్లస్ స్కిప్ చేయకుండా చూడండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సరేనా? సో ముందుగా మన మొక్కలకి కొన్ని సెల్స్ ఉంటాయి. ముఖ్యంగా సాయిల్ భాగం అనేది ఎక్కువ యాక్టివ్నెస్ని ఇవ్వడానికి కాల్షియం మంచిగా వర్క్ అవుతుంది. ఆ సెల్స్ అనేవి కొన్ని డిసీజెస్కి బారిన పడకుండా అవి యాక్టివ్గా ఉండడానికి, మొక్కలలో హెల్దీనెస్ గ్రోత్ చేయడానికి ఈ కాల్షియం అనేది వర్క్ అవుతుంది. సో ఇందులో భాగంగా నేను జస్ట్ ఒక ఇంగ్రీడియంట్తో లాంగ్ టైంలో మనము ఎలా ఒక్కసారి ఇచ్చేసి దాన్ని ఒక కొన్ని నెలల వరకు ఎలా కంట్రోల్ చేయాలి అనేది ఈరోజు ఫర్టిలైజర్. జస్ట్ మీరు 1 మంత్కి ఒకసారి ఇచ్చిన ఈ ఫర్టిలైజర్ చాలా మంచిగా వర్క్ అవ్వడం జరుగుతుంది. సో మనకి కాల్షియం వచ్చేసి chalk pieces, lime, eggshells ఇలాంటి వాటిల్లో ఉంటుంది. ఇవి మనకి రెగ్యులర్ ఇంగ్రీడియంట్స్. ఇందులో కాకుండా కొన్ని కొన్ని కాల్షియం టాబ్లెట్స్ అనేవి మనకి అవైలబుల్గా ఉంటాయి. కొన్ని ఎక్స్పైరీ అయిన ట్యాబ్లెట్స్ ఉంటాయి. వాటిని మనము వేస్టేజ్ చేస్తూ ఉంటాము. అంటే ఎక్స్పైరీ అయిపోయిన తర్వాత డస్ట్బిన్లో వేసేయడం జరుగుతూ ఉండిద్ది, ఓకేనా? సో అలా డస్ట్బిన్లో వేయకుండా మనం ఎలా యూజ్ చేయాలి అనేది కూడా ఈ ప్రాసెస్లో మనం తెలుసుకోవచ్చు. బట్ ఈ రోజైతే నేను ఎక్స్పైరీ అవ్వని నార్మల్ టాబ్లెట్స్ గురించి మనం చెప్పుకుందాము. ఇందులో వచ్చేసి కాల్షియం పర్సంటేజ్ ఎక్కువగా ఉండిద్ది కాబట్టి మనం మంత్లీ ఒక్కసారి మాత్రమే ఇవ్వాలి. ఓవరాల్గా కాల్షియం పర్సంటేజ్ ఎక్కువగా ఉన్నట్లయితే మొక్కకి టోటల్ ప్రాబ్లం అవుతాయి. సో ఏదైనా మనం హెవీగా తింటే మనకి హెల్త్ వైజ్గా మొత్తం పాడవడం జరుగుతుంది. సేమ్ ప్రాసెస్ మన మొక్కలకి కూడా అప్లికబుల్ అవుతుంది, ఓకేనా?
సో నేను నార్మల్గా యూజ్ చేసే కాల్షియం టాబ్లెట్స్ని ఉపయోగించి ఏ టైప్ ఆఫ్లో మనం ఫర్టిలైజర్ ఇవ్వాలి అనేది ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. రండి చూపిస్తాను. ఇక్కడ చూస్తుంది మీరు ఫర్టిలైజర్. ఇందులో నేను అంటే నార్మల్గా కాల్షియం టాబ్లెట్స్ అనేవి సాయిల్ భాగంలో పౌడర్ రూపంలో ఇచ్చేయడం జరుగుతుంది. ఇంకా సాయిల్ భాగంలో డైరెక్ట్గా టాబ్లెట్ని పెట్టడం జరుగుతుంది. సో అది చాలా లాంగ్ ప్రాసెస్. మినిమము నార్మల్గా మనం పౌడర్ చేసి ఇచ్చినప్పుడే 1 మంత్ వరకు మనము ఈజీగా ప్రిపేర్ చేసుకోగలుగుతాము. నెక్స్ట్ ఫర్దర్ ఫర్టిలైజర్ అనేది మనము ప్రిపేర్ చేసుకునే దాకా ఆ న్యూట్రిషన్స్ అనేవి, ఆ కాల్షియం అనేది ఫుల్ఫిల్గా ఉండడం జరుగుతుంది సాయిల్ భాగంలో. బట్ మనం టాబ్లెట్ వైజ్ ఇచ్చేసామనుకోండి, అది కరగడం స్లో రిలీజ్ అవుతుంది. సో ఈ స్లో రిలీజ్ వలన అవసరమైనప్పుడు మన మొక్కలకి అది యూజ్ లేకుండా పోవడం జరుగుతుంది. ఆ ప్రాసెస్లో కాకుండా జస్ట్ 1 షీట్ కాల్షియం టాబ్లెట్స్ని తీసేసుకున్నాను, దాన్ని పౌడర్ చేసేసాను. పౌడర్ చేసేసి ఇలా 20 లీటర్ల వాటర్లో యాడ్ చేశాను. మన మొక్కలలో అన్ని మొక్కలకి, అన్ని రకాల మొక్కలకి కాల్షియం అనేది చాలా అవసరం. సో మనకి ఒక మెయిన్ ఎలిమెంట్ లాగా చెప్పుకోవచ్చు. సెల్స్ అనేవి మొక్క భాగంలో సెల్స్ అనేవి చాలా యాక్టివ్గా ఉంటాయి. ఎటువంటి ప్రాబ్లం లేకుండా, ఫంగస్ లేకుండా, పెస్ట్ లేకుండా రావడం జరుగుతుంది. ఇలా నెలకు ఒకసారి ఇవ్వండి. మీరు టాబ్లెట్స్ అయినా ఇవ్వచ్చు, అంటే ఎక్కువ మోతాదులో కాల్షియం మనకి టాబ్లెట్స్లో అవైలబుల్గా ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి చాక్ పీస్, ఎగ్షెల్స్, లైమ్స్లో ఇంకా ఎక్కువగా ఉంటుంది. pH levels అంటారు దాన్ని. మనం ఈ సాయిల్ భాగంలో pH levels ఎక్కువైనా కూడా ప్రాబ్లమే. కాబట్టి కొన్ని కొన్ని మొక్కలు డైరెక్ట్గా మనము ఇప్పుడిప్పుడు రిపోర్టింగ్ చేసిన మొక్కలకి pH levels అనేవి మనము చూసుకోకూడదు, అంటే అప్పుడే ఇవ్వకూడదు, pH levels దగ్గరికి రాకూడదు. ఓకేనా? సో అలాంటప్పుడు ఈ లెవెల్స్ అన్ని ఎక్కువైనప్పుడు గ్రోత్ అనేది డల్నెస్ అయిపోతుంది. ముఖ్యంగా మొక్కలు డల్ అయిపోతూ ఉంటాయి. ఆ ప్రాసెస్ చేయకుండా మీరు ఈ విధానంలో నెలకి ఒకసారి ఈ ప్రాసెస్లో మీరు ఇచ్చినట్లయితే మొక్కకి అందవలసిన రేషియోలో అన్ని ఫర్టిలైజర్స్ అనేవి, అన్ని న్యూట్రిషన్స్ అనేవి రావడం జరుగుతాయి. సరేనా? సో ఇది 20 లీటర్స్ ఆఫ్ వాటర్లో 1 షీట్ కాల్షియం టాబ్లెట్స్ పౌడర్ అనేది నేను యాడ్ చేశాను. ఇలా యాడ్ చేసేసి డైరెక్ట్గా సాయిల్ భాగంలో ఇచ్చేస్తున్నాను. ఇది ఆల్రెడీ నేను మార్నింగ్ కలిపి పెట్టేశాను. ఇది కలపడం వల్ల వాటర్లో కొంచెం ఎక్కువగా మిక్స్ అయిపోవడం జరుగుతుంది. సరేనా? సో అందుకనేసి మార్నింగ్ కలిపి పెట్టేసుకున్నాను. మీరు ఇన్స్టెంట్గా కూడా ప్రిపేర్ చేయొచ్చు. జస్ట్ ఇందులో డైల్యూట్ ప్రాసెస్ అంటే ఏం లేదు, ఒక 20 లీటర్స్ ఆఫ్ వాటర్కి ఒక షీట్ టాబ్లెట్స్ అనేవి మీరు యాడ్ చేయండి. రండి మన మొక్కలకి ఇవి వాటర్ అనేది ఇచ్చేసుకుందాము. అన్ని మొక్కలకి ఇచ్చేసేయచ్చు. ఏ మొక్కకి ఇవ్వకూడదు, ఏ మొక్కకి ఇవ్వాలి అనే డౌట్స్ ఏమీ పెట్టుకోకుండా అన్ని మొక్కలకి ఇచ్చేసేయండి. ముఖ్యంగా మన గులాబీ మొక్కలకి, మందారం మొక్కలకి, ఫ్లవర్ ప్లాంట్స్కి చాలా మంచిగా వర్క్ అవుతుంది. ఫ్రూట్ ప్లాంట్స్కి వర్క్ అవుతుంది, వెజిటేబుల్ ప్లాంట్స్కి వర్క్ అవుతాయి.
ఓకేనా? ఇలా ఏవైతే మన దగ్గర మొక్కలు ఉన్నాయో అన్ని మొక్కలకి ఇచ్చేసుకుందాము. ఇలా మనం ప్రిపేర్ చేసి ఇచ్చేటప్పుడు ఒకటి గమనించాలి, ఆ సాయిల్ భాగం ఎంత తీసుకుంటుంది అనేది మాత్రమే గమనించాలి. ప్లస్ మన సాయిల్ భాగం పూర్తిగా పొడిగా ఉందా లేదా అనేది కూడా మనం చూసుకోవాలి. పొడిగా ఉన్నప్పుడు మాత్రమే మనం ఏమైతే ఫర్టిలైజర్స్ ఇస్తామో ఆ ఫర్టిలైజర్స్ పూర్తిగా తీసుకోవడం జరుగుతుంది. అందులో నుంచి 100% గ్రోత్ అనేది చూపిస్తుంది. సో ఈ టైప్ ఆఫ్ మొక్కలు కూడా ఇంత హెల్తీగా గ్రోత్ అవ్వడానికి కారణం ఇటువంటి ఫర్టిలైజర్సే. సో నేను అటు సైడ్ ఉన్న అన్ని మొక్కలకి వాటరింగ్ చేసి మీతో కలుస్తాను. దాని తర్వాత మన దగ్గర ఉన్న ఫ్లవర్స్ అన్నిటినీ కూడా చూసుకుందాము. సో మొగ్గలు చూసారా ఎంత అందంగా, ఆకులు ఎంత షైనీ లుక్లో ఉన్నాయో. అన్ని మొక్కలకి స్పెషల్ స్పెషల్ కాల్షియం ఫర్టిలైజర్ అనేది ఇచ్చేయడం జరిగింది. ఈ టైప్ ఆఫ్ ఫర్టిలైజర్ని మీరు 1 మంత్కి ఒకసారి యూజ్ చేయండి. ఈవెన్ మీరు లైమ్ యాడ్ చేసినా కానివ్వండి, ఎగ్షెల్స్ పౌడర్ యాడ్ చేసినా కానివ్వండి, లేదా చాక్ పీస్ పౌడర్ అయినా యాడ్ చేసినా కానివ్వండి, ఇలా వేసుకోండి. మోస్ట్లీ డైరెక్ట్గా ఇవ్వకుండా పౌడర్ రూపంలో ఇచ్చే విధంగా, అది కూడా వాటరింగ్ అనేది మిక్స్ అయ్యే విధంగా, అంటే తొందరగా మిక్స్ అయిపోయింది అనుకోండి, ఫర్దర్గా మనం ఏమైతే మన సాయిల్ భాగంలో ఫర్టిలైజర్ ఇస్తామో అది కూడా టోటల్గా సాయిల్ భాగం అంతటా కూడా తీసుకోవడం జరుగుతుంది. ఆ ప్రాసెస్లో ఇవ్వండి. ఈ ప్రాసెస్ అనేది మీరు తప్పకుండా ఫాలో అవ్వండి. ఓకేనా? సో ఫ్లేవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ముద్ద మందారం ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే. సో నెక్స్ట్ వచ్చేసి ఆరెంజ్ కలర్ మందారం. తర్వాత ఇది మనకి టుమారోకి వచ్చేవి. ప్లస్ ఇక్కడ మీరు చూడొచ్చు పెద్ద సైజులో పింక్ కలర్ మందారాలు. అండ్ రెగ్యులర్గా ఫ్లేవర్ గ్రోత్ పర్సంటేజ్ అనేది మీరు ఎవ్రీ వీడియోలో చూడొచ్చండి. ప్రతి వీడియోస్లో కూడా మీరు ఫ్లేవర్ అనేది చూస్తున్నారు. సో అదేవిధంగా ఇక్కడ మనకి టుమారోకి వచ్చే రెండు పెద్ద సైజ్ ఎల్లో ఫ్లేవర్స్, ఫ్రూట్స్ కూడా పెద్ద సైజులో అండ్ టేస్ట్ వైజ్ ఎక్కడా కూడా తగ్గకుండా అద్భుతంగా రావడం జరుగుతాయి. సో మనం ఇక్కడ ఉన్న బెంగళూరు మందారాలు మిస్ అయ్యాము. చూడండి ఎంత మంచిగా ఉన్నాయో, ఎంత మంచి లుక్లో ఉన్నాయి అనేది మనం చూడాలి. ఓకేనా? సో ఇక్కడ వచ్చేసి ఆరెంజ్ కలర్.
ఇంకా మన రెక్క మందారాలు ఇక్కడ చూసుకున్నట్లయితే రెక్క మందారాలు. సో ఇది ఫ్రెండ్స్, మీరు తప్పకుండా ఈ కాల్షియం ఫర్టిలైజర్ని ఒక మెయిన్ న్యూట్రిషన్గా మన మొక్కలకి ఇవ్వండి. మొక్కలు అనేవి చాలా హెల్తీగా గ్రోత్ అవ్వడం జరుగుతాయి. సరేనా? సో ఫ్లవర్స్ అన్నీ కూడా ఎలా అనిపించాయో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. మీకు ఇంకా గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. తప్పకుండా వాటికి సంబంధించి రిప్లై అనేది ఇవ్వడం జరిగింది. మోస్ట్లీ ఒక 2-3 మెంబర్స్ వచ్చేసి కాల్షియం ఫర్టిలైజర్ గురించి అడగడం జరిగింది. సో బెస్ట్గా అంటే తక్కువ టైంలో సాయిల్ భాగంలో మిక్స్ అయ్యే విధంగా ఇవ్వడం చూపించమన్నారు. సో ఈ process the best process. So ఈ ప్రాసెస్ని మీరు పూర్తిగా అడాప్ట్ చేసుకొని మీ మొక్కలకి ఇవ్వండి. ఇంతే హెల్తీగా మీరు గ్రోత్ చేసుకోగలుగుతారు. సరేనా? సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. మీ సబ్స్క్రిప్షన్స్, మీ సపోర్ట్ అనేది మన ఛానల్కి చాలా అవసరం. ఇలాంటి చాలా చీపెస్ట్ ఫర్టిలైజర్స్ మనకి ఇంట్లో ఈజీగా అవైలబుల్గా ఉండే ఫర్టిలైజర్స్ గురించి ఇంత సింపుల్గా మనం మాట్లాడుకుంటున్నాము. అండ్ వాటి రిజల్ట్ మనం ఎంత సింపుల్గా మాట్లాడుకుంటున్నామో వాటి రిజల్ట్ అనేది అంత అద్భుతంగా ఉంటుంది. అది మీరు వీడియోలోనే చూస్తున్నారు. సరేనా? సో ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో మళ్ళీ కలుద్దాం.